మీరు చెప్పిన ఈ ప్రవచనకర్తలందరికీ ఒక ఒక లీడర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసింది, ఒక క్యాబినెట్ ర్యాంక్తో చాగంటి కోటేశ్వరరావు గారికి ప్రభుత్వ సలహాదారు, అంటే ఏదో రాజకీయాలు కాదండి, ప్రజలకి అంటే ముఖ్యంగా స్టూడెంట్స్కి, కాలేజీ వాళ్ళకి, స్టూడెంట్స్కి, ఈ ఇంజనీరింగు అలాగే మెడికల్ అందరికి కూడా ఈయన అంటే మంచి విషయాలు చెప్పమని చెప్పి ఆయన ఒక సల అవును ఎథిక్స్ గురించి
అయితే ఒక చిన్న విషయం అండి, మీరు ముందు చెప్తూ చెప్తూ ఈ ప్రవచనకర్తలందరికీ లీడర్గా అన్నారు. ప్రవచనకర్తలకి ఎవరు లీడరు లేరు,
మీ అందరికీ
ఎవరు ఎవరు లేరండి. ఎవరి ప్రవచనం వాళ్ళదే, ఎవరి శయ్య వారిదే, ఎవరిని ఇష్టపడేటటువంటి భక్తులు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే. కాబట్టి లీడర్లు అనే పదం
నేను లీడర్ కాకుండా మీ అందరికీ రిప్రజెంటేషన్గా, అలాగే మీ అందరి మీ మీ అందరికీ సత్కారం జరిగినట్టుగా అనుకోవచ్చు అంటారా?
రిప్రజెంటేషన్ అంటే ఎథిక్స్ సత్యం. ఇది అందరికీ జరిగిన సత్కారమే.
అందరికీ జరిగిన సత్కారం
ఇక్కడ ఎథిక్స్ అనేటటువంటిది స్టూడెంట్స్ లోకి వెళ్ళటం చాలా అవసరము. ఆ ఏరియాలో అడ్వైజర్ గా అంతటి పెద్దవారిని, చాగంటి వారిని వేయడము అనేటటువంటిది కూడా గొప్ప విషయము.
రాబోయే తరాలు
మొన్న మధ్య కొత్తగా టీటీడీకి కూడా బోర్డు వేశారు. కానీ టీటీడీ బోర్డు వేసినంత మాత్రాన, బోర్డు మెంబర్లో చైర్మన్లో ఎవరో అయినంత మాత్రాన వాళ్ళ మీద చాలా పెద్ద బాధ్యత ఉందండి. చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి బాధ్యతని జాగ్రత్తగా ముందరికి తీసుకెళ్లేటటువంటి స్థితిలోనే ఉండాలి. కానీ అధికారం వచ్చింది అని ఎవరికి కళ్ళు నెత్తి మీదకి పోకూడదు.
అదండి.
టీటీడీ బోర్డు అయినా సరే ఏదైనా దాన్ని జాగ్రత్తగా సమన్వయం చేసుకుంటూ ఈ ధర్మ పరిరక్షణలో ఈ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి ఎవరెవరు పెద్దలున్నారో వాళ్ళందరినీ జాగ్రత్తగా సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ, పీఠాలని సంప్రదిస్తూ, వాళ్ళ పట్ల గౌరవ మర్యాదల్ని చూపిస్తూ, మాకు అధికారం వచ్చింది మేము ఏది రాస్తే అదే రూల్ అన్నట్టుగా ఉండకుండా అందరినీ కలుపుకుంటూ టీటీడీ బోర్డు మొన్న శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు వెళ్ళారు. వారు రావడం అంటే మహా అదృష్టం. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఎదురెళ్ళి వాళ్ళని ఆహ్వానించి, అయ్యా ఇప్పుడే మేము కొత్తగా వచ్చాం, మేము ఏం చేస్తే బాగుంటుంది, మమ్మల్ని ఏ విధంగా ముందరికి వెళ్ళమంటారు, ఇలాంటి పెద్దలు వచ్చినప్పుడు సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ జాగ్రత్తగా అడుగులు ముందరికి వేస్తే బాబు గారు ఏ బాధ్యతనైతే పెట్టారో అది సక్రమంగా నెరవేరుతుంది.
అవును,
అక్కడ గనక తేడాలు జరిగితే పాత కొత్త కొత్త పాత ఏం లేదు, అన్ని ఏకమే అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ సంస్థల్ని నడిపించుకుంటూ ముందరికి తీసుకొని ధర్మాన్ని ముందరికి తీసుకెళ్ళాలి. వీటన్నిటికంటే పెద్ద బాధ్యత ఒకటి ఉందండి. మన హిందూ ధర్మ ప్రచార పరిషత్ హెచ్డిపిపి డిపిపి అని ఉంటుంది.
ఓకే.
దానిని సరైనటువంటి వ్యక్తి చేతిలో పెట్టి ధర్మ పరిరక్షణని విస్తృతంగా ఈ డిపిపిలో పెట్టేటటువంటి వాళ్ళు మాత్రం ధర్మము తెలిసిన యువకులై ఉండాలి.
అది
వాడు పది చోట్లకి తిరగాలి, ఉరకాలి, ఎక్కడికైనా వెళ్ళగలగాలి, మొత్తం నాది అని బాధ్యత వేసుకొని భారంగా ఉండేటటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని అలాంటి వ్యక్తి చేతిలో ఈ డిపిపిని ఇవాళ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఈ ఏరియాలో ఫండ్ అలొకేషన్ కరెక్ట్ గా జరగాలి టీటీడీ నుంచి. మనకి భజన మండళ్ళు ఉన్నాయి, అనేక మంది కళాకారులు ఉన్నారు, అనేక మంది కవులు ఉన్నారు, అనేక మంది రకరకాలైనటువంటి వేద వేదాంగ వేదార్థ పండితులు ఉన్నారు, అనేక మంది అర్చకులు ఉన్నారు, అనేక మంది ప్రవచనకర్తలు ఉన్నారు. ఈ ధర్మాన్నే నమ్ముకొని ఉన్నటువంటి వీళ్ళెవ్వరికీ కులాలతో సంబంధం లేదండి. త్యాగరాయ స్వామి వారు చెప్తారు, పేరుక ప్రతిష్టక ఊరక నిన్ను నమ్మితి, ఊరివారు వీధివారు ఒక్క జాతి వారు కారు, చేయి బట్టి విడువబోకు రామా రామా, ఎవ్వరు చెయ్యి వదిలిపెట్టద్దు. ఈ ధర్మాన్ని కాపాడతాను అని కంకణం కట్టుకున్నటువంటి ఎవ్వరైనా సరే వాళ్ళని ముందరికి తీసుకెళ్లేటట్టుగా డిపిపి పని చేయాలి, ధర్మాన్ని కాపాడాలి, దానికి అవసరమైనటువంటి అంగాలను ముందరికి తీసుకెళ్ళాలి. వెంకటేశ్వర స్వామి వారు అంత బడ్జెట్ ఇస్తున్నారు మీకు, ఈ బడ్జెట్ అంత వస్తోంది అంటే గ్రామాల్లో జనం అక్కడికి వస్తున్నారు. జనాలు అక్కడికి ఎందుకు వెళ్తున్నారు? అంతకు ముందే వెంకన్న గురించినటువంటి మహత్తుని ఇట్లాంటి ప్రవచనకర్తలో, మహానుభావులో, సాధువులో, సిద్ధులో, యోగులో వీళ్ళందరూ చెప్పబట్టే కదా అక్కడికి వస్తోంది.
అవునండి.
కాబట్టి ఆ చెప్పడము అనేది తరాల్లో మిస్ కాకుండా ముందరికి తీసుకెళ్ళాలి అన్నప్పుడు డిపిపి అనేటటువంటిది చాలా పవర్ఫుల్ పోస్టు. దానికి ఎక్స్క్లూజివ్ పవర్స్ కొన్ని ఇచ్చి ఆ పోస్టుని మాత్రం కరెక్ట్ గా పెట్టి సహకరించేట్టుగా అందులో ఉండే టీమ్ సెక్రటరీ, ప్రెసిడెంట్ ఎవరెవరిని పెడుతున్నారో చాలా యోగ్యుల్ని తీసుకొని పెట్టవలసిందిగా చంద్రబాబు నాయుడు గారికి నేను సవినయంగా ఇక్కడి నుంచి వారికి సూచన చేస్తున్నాను. సక్రమమైనటువంటి వాళ్ళని ముందరికి తీసుకెళ్ళాలి అని. మా నాయకంపల్లి ప్రాజెక్టు కూడా నేను బాబు గారిని కలిశానండి, వెళ్ళి ఆహ్వానించాను. చాలా పాజిటివ్గా స్పందించారు, వచ్చే అవకాశం కూడా ఉంది అనేటటువంటి మాట చెప్పారు. కాబట్టి వారి లోపల ప్రస్తుతము ఈ మతము అనే సంబంధం లేకుండా ఎవ్వరికి ఇబ్బంది ఉన్నా సహకరించడానికి నేనున్నాను అని ముందడుగు వేసేటటువంటి గుణం కనిపిస్తోంది. కాబట్టి ఈ లక్షణాన్ని ఇంకా సాధ్యమైనంత కార్యరూపం చేస్తే కొన్ని తరాలకి వారి పేరు నిల్చొని ఉంటుంది. లేకపోతే ఈ ధర్మము ఎప్పుడూ వారి మీద దృష్టి పెట్టే ఉంటుంది. మేమందరం కూడా వారు చేసే ప్రతి చిన్న పనిని గమనిస్తూనే ఉంటాం.
సన్నిహితం అయ్యారు కదా, దగ్గరున్నారు కదా అని దగ్గర ఎప్పుడు ఉండదు. మాకు ధర్మమే ప్రధానం. తప్పుంటే ఇది తప్పు అని చెప్తాము, ఒప్పు చేస్తే చాలా గొప్ప పని చేశారండి అని ఆనందంగా అభినందించటము చేస్తాము. కాబట్టి ధర్మస్య జయోస్తు. మాకు కావాల్సింది ధర్మం తప్ప పదవులో అధికారాలు ఇంకేవి కాదు. ఈ ధర్మాన్ని పరిరక్షించండి, మీ చేతిలో అధికారం ఉంది అని నేను కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మాట అన్నారో అలాగే సనాతన్ బోర్డు కూడా ఇవాళ చాలా అవసరము.
అది
దానికి కూడా ఫండింగ్ కరెక్ట్గా జరగాలి, అడుగులు ముందరికి వెయ్యాలి. చాలా దయనీయమైనటువంటి స్థితిలోకి ఈ వైదిక ధర్మం ఎప్పుడూ చూడనంత ఆటుపోట్లు రెండు వేల సంవత్సరం నుంచి ఇరవై ఒకటో శతాబ్దంలో చూస్తోందండి.
అవునండి.
ఇరవై ఒకటో శతాబ్దంలో దయనీయ స్థితి మొదలైంది. దీన్ని ప్రక్షాళన చేయడం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు, నేను నేను ఒకటే చెప్తాను, ఇవాళ రాజకీయ నాయకులు వీళ్ళందరూ సెక్యులరు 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 అని గనక వెళ్తే వీళ్ళ మనవళ్ళు ముని మనవళ్లే వీళ్ళు చేసిన పాపానికి బలవుతారు.
అది.
బంగ్లాదేశ్లో మనం చూస్తున్నాం ఏం జరుగుతోంది. ఇరవై వేల మందికి ఉద్యోగం ఇచ్చిన ఫ్యాబ్రిక్ కంపెనీ ఓనర్ని, బట్టల ఓనర్ని, కులానికి మతానికి దేనికి సంబంధం లేకుండా వచ్చినటువంటి వాడు హిందువు అనే ఒక్క పేరుతోటి ఇరవై వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. అందులో చాలా మంది నైంటీ పర్సెంట్ ప్లస్ భోజనం చేస్తున్న వాళ్ళు ఇతరులే. కానీ ధర్మం వచ్చేటప్పటికి రోడ్డు మీద తీసుకొచ్చి బట్టలన్నీ ఊడదీసి ఆ ఫ్యాబ్రిక్ కంపెనీ ఓనర్ని నిర్లజ్జగా కొట్టి దారుణం చేశారు. గుళ్ళు కూలగొడుతున్నారు. ఇవాళ మీరు ఎన్ని వేల కోట్లు సంపాదించినా మనవళ్ళు ముని మనవళ్ళు ఈ కాటుకి గురవుతారు. వాళ్ళు గురి కాకూడదు అంటే ఇవాళ్లే సెక్యులర్ భావాలు ఉండేటువంటి ధర్మాన్ని సుప్రతిష్ఠితం చేసే పని చేయండి. లేకపోతే ఈ బాధ మనకు గనక మన మునిమన వాళ్ళ మీద మనవాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళు అనుభవించకూడదంటే ఇవాళ పటిష్టమైన నిర్ణయాలు తీసుకొని తీరాలి.